జై శ్రీరామ్. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అమ్మ జగన్మాత పరాశక్తి యొక్క అనుగ్రహం ఉంటేనే త్రిపుర రహస్యం అనే గ్రంథం గురించి మనకు తెలుస్తుంది. అందులోనూ గురు పౌర్ణమి రోజు తెలుస్తుంది. భగవాన్ రమణ మహర్షి గారు అద్వైత సిద్ధాంతానికి సంబంధించి త్రిపుర రహస్యం అనే గ్రంథాన్ని చాలా ఇష్టపడ్డాడు. అలాగే తన భక్తులకు, సాధకులకు కూడా త్రిపుర రహస్యం, ముఖ్యంగా జ్ఞానకంఠసారం గురించి చదవమని చాలా ప్రోత్సహించేవారు. చదవడమే కాదు, సందేహాలు తీర్చుకోమని, మననం చేయమని, అలాగే ఆచరణలో పెట్టమని ఆయన ఎక్కువ ప్రోత్సహించేవారు. ఈ త్రిపుర రహస్యం గొప్పతనం ఏమిటి అంటే, పరశురాముడు చిరకాలం తపస్సు చేసి అర్జించిన పుణ్యలోకాలన్నీ కూడా శ్రీరామచంద్రుని వలన క్షణకాలంలో దగ్ధమైపోయాయి. నన్ను మించిన వీరుడు ఎవడూ ఈ లోకంలో లేడు అనే గాఢమైన అభిమానంతో ఉన్న పరశురాముడు నిర్వేదం, దుఃఖం, అశాంతితో చాలా విలవిలలాడిపోయాడు. ఈ పరితాపాన్ని తొలగించి శాంతిని కలిగించమని ఆయన సంవర్తుణ్ణి ప్రార్థించాడు. సంవర్తుడు దత్తాత్రేయ స్వామి దగ్గరికి వెళ్ళమని ప్రోత్సహించాడు. చిత్తశాంతికి సాధనమైన జ్ఞానం కావాలంటే త్రిపురాదేవిని ఉపాసించమని దత్తగురువు పరశురాముడికి చెప్పాడు. పరశురాముడు ఎంతో శ్రద్ధగా పన్నెండు సంవత్సరాలు త్రిపురాదేవిని ఉపాసించి మరలా గురువు దగ్గరికి వచ్చి ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు. అలాగే తనకొచ్చిన సందేహాలంతా గురువు పాదాల దగ్గర పెట్టి మళ్ళీ గురువు చెప్పిన విషయాలన్నీ తెలుసుకొని మననం చేసుకొని జ్ఞానాన్ని పొందారు. అందువల్ల ఈ జ్ఞానకంఠసారము ద్వారా మనం కూడా చక్కగా ఈ గ్రంథాన్ని చదువుతూ మనకున్న సందేహాన్ని తీర్చుకుంటూ మననం చేసుకుంటూ ఉంటే స్వరూప జ్ఞానాన్ని తప్పకుండా మనం అందుకోగలమని శ్రీ భగవాన్ రమణ మహర్షి గారు చెప్పారు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.